PowerStarPawanKalyanFans అంతా ఇప్పుడు హ్యాపీ మూడ్లో ఉన్నారు. ఆయన నటించిన తాజా గ్యాంగ్స్టర్ డ్రామా ఓజీ మంచి విజయాన్ని అందుకోవడం, తమ హీరోని ఎలా అయితే చూడాలనుకున్నారో డైరెక్టర్ సుజిత్ అలానే చూపించడం ఫ్యాన్స్ కడుపు నిండిపోయింది. ఓజీతో ఫ్యాన్స్ ఫుల్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఇప్పుడు అందరి కళ్ళు పవన్ నెక్స్ట్ movie Ustaad భగత్ సింగ్ పైనే ఉన్నాయి. పవర్ స్టార్ కి GabbarSingh లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన హరీష్ శంకర్ మళ్ళీ లాంగ్ గ్యాప్ తర్వాత PawanKalyan తో తెరకెక్కిస్తున్న సినిమా కావడంతో Ustaad పై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే Ustaad కోసం హరీష్ శంకర్ GabbarSinghSentiment ను ఫాలో అవుతున్నారట.
GabbarSingh లాంటి బ్లాక్ బాస్టర్ తర్వాత PowerStarPawanKalyan Harish Shankar కాంబోలో వస్తున్న లేటెస్ట్ movie Ustaad భగత్ సింగ్. ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ మైత్రి movie మేకర్స్ ఈ సినిమాని భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో పవన్ కి జోడీగా శ్రీలీల, రాశి ఖన్నా హీరోయిన్స్ గా నటిస్తున్నారు. సినిమా ఇటీవలే PawanKalyan కు అన్ని సీన్స్ కు సంబంధించిన షూట్ ని పూర్తి చేసుకున్నారు. అలాగే ఈ సినిమా పాటలు కూడా ఇటీవలే కంప్లీట్ అయ్యాయి. ఈ movie రిలీజ్ కోసం భారీ ప్లానింగ్ కూడా జరుగుతోంది. ఫ్యాన్స్ అంచనాలు ఏమాత్రం తగ్గించకుండా ఈ movie రిలీజ్ ని ప్లాన్ చేస్తున్నామని నిర్మాత రవిశంకర్ ఇటీవలే క్రేజీ అప్డేట్ ఇచ్చారు. తాజాగా ఆయన డ్యూట్ సినిమా ఈవెంట్ లో మాట్లాడుతూ Ustaad భగత్ సింగ్ సినిమాని శివరాత్రికి రిలీజ్ చేయాలా వద్దా అనే విషయంలో క్లారిటీ లేదు, ఇంకా ఏమీ అనుకోలేదు. కళ్యాణ్ గారి షూట్ పూర్తయింది, ఇంకా ఇరవై ఐదు రోజుల షూటింగ్ మాత్రమే ఉంది. మళ్లీ ఫ్రెష్ షెడ్యూల్ స్టార్ట్ అయింది. ఈ షూట్ అయిపోయిన తర్వాత రిలీజ్ డేట్ గురించి మీకు క్లారిటీ ఇస్తాం. ఈ సినిమాని సమ్మర్ లోనే మంచి డేట్ కు రిలీజ్ చేస్తామని అన్నారు. అయితే ఇప్పుడు ఈ విషయంలో డైరెక్టర్ హరీష్ శంకర్ GabbarSinghSentiment ని ఫాలో అవుతున్నారట. మ్యాటర్ ఏంటంటే Ustaad భగత్ సింగ్ విషయంలో GabbarSingh మూవీని ఫాలో అవుతున్నారు. రెండు వేల పన్నెండో సంవత్సరం GabbarSingh సినిమా రిలీజ్ అయి బ్లాక్ బాస్టర్ విజయాన్ని అందుకుంది. ఈ సినిమాని రెండు వేల పన్నెండు మే రెండో వారంలో రిలీజ్ చేసి విజయం సాధించారు. అయితే మే రెండో వారంలో రిలీజ్ కావడం, విజయం సాధించడం అనేది సెంటిమెంట్ గా కనిపిస్తోంది. ఇప్పుడు Ustaad భగత్ సింగ్ సినిమాని కూడా రెండు వేల ఇరవై ఆరు మే రెండో వారంలోనే రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారట. అదే డేట్ కి రిలీజ్ చేయడానికి రెండు రీజన్స్ ఉన్నాయని చెబుతున్నారు. ఒకటి GabbarSinghSentiment అయితే, మరొకటి మే రెండో వారం అయితే వేసవి సెలవులు టార్గెట్ గా చేస్తే పిల్లలు, ఫ్యామిలీల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. కాబట్టి సినిమా భారీ విజయాన్ని అందుకోవడమే కాకుండా బాక్సాఫీస్ వద్ద అత్యధిక కలెక్షన్లను సాధించే ఛాన్స్ ఉంది. ఈ రెండు విషయాల్ని దృష్టిలో పెట్టుకునే మైత్రి movie మేకర్స్ తో పాటు డైరెక్టర్ హరీష్ శంకర్ కూడా సమ్మర్ ని టార్గెట్ చేస్తూ మే రెండో వారంలో సినిమా రిలీజ్ ను ప్లాన్ చేస్తున్నారట. ఇప్పటికే PawanKalyan నటించిన ఓజీ movie బ్లాక్ బాస్టర్ గా నిలిచింది. దాంతో Ustaad భగత్ సింగ్ కూడా అంతకు మించి విజయాన్ని సాధించడం కోసం మేకర్స్ ఇలాంటి ప్లాన్స్ చేస్తున్నట్లు ఫిలిం సర్కిల్స్ లో టాక్ నడుస్తోంది.
సుజీత్ రూపంలో ఓజీతో PawanKalyan కి ఈ ఏడాది భారీ సక్సెస్ వచ్చింది. ఇప్పుడు అదే సక్సెస్ మేనియాని దర్శకుడు హరీష్ శంకర్ కూడా కొనసాగించబోతున్నారు. హరీష్ శంకర్ పై PawanKalyanFans కి చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే అప్పటి వరకు వరుస ఫ్లాప్లతో ఉన్న పవన్ ని GabbarSingh తో కంబ్యాక్ ఇచ్చేలా చేశాడు. ఇప్పుడు Ustaad భగత్ సింగ్ కూడా వచ్చే ఏడాది ఓజీకి మించిన సక్సెస్ అవుతుందని పవన్ ఫ్యాన్స్ అయితే గట్టిగా నమ్ముతున్నారు. అందుకు కారణం PawanKalyan హరీష్ శంకర్ కాంబోపై ఉన్న అంచనాలే. ఆ అంచనాలకు ఏ మాత్రం తగ్గకుండా Ustaad భగత్ సింగ్ ని రూపొందిస్తున్నాడు హరీష్ శంకర్. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్ చూస్తే అదే అర్థమవుతోంది. మొత్తంగా రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ లో Ustaad భగత్ సింగ్ గా పవర్ స్టార్ థియేటర్స్ ని షేక్ చేయడం గ్యారంటీ అని చెప్పొచ్చు.